యాదగిరిగుట్టలో నారసింహుడి సేవలో మోత్కుపల్లి నర్సింహులు తన పుట్టినరోజు సందర్భంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ మంత్రి మోత్కుపల్లి నర్సింహులు. గర్భగుడిలో స్వయంభు నారసింహుని దర్శించుకుని ప్రధానాలయ ముఖమండపంలో స్వామివారి ఉత్సవమూర్తుల వద్ద అష్టోత్తర పూజల్లో పాల్గొన్నారు మోత్కుపల్లి. తదుపరి కొండకింద పట్టణంలోని సన్నిధి హోటల్ నందు అభిమానులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేశారు. పలువురు నేతలు, నాయకులు, ముఖ్యులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పట్టణంలోని ఎస్సీ కాంప్లెక్స్ వద్ద కేక్ కట్ చేశారు. అక్కడి నుండి అంబేద్కర్, జగ్జీవరావు విగ్రహాలకి పూలమాలలు వేశారు.
ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా ప్రతిసారి దైవ దర్శనానికి నేను వస్తూ ఉంటా, రావటం జరిగింది. ఈ రావటం అనేటువంటిది నిజంగా ఆనాడు 83 నుంచి ఉన్న కార్యకర్తలు కానీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున కదిలి రావటం, నన్ను మర్చిపోకుండా ఉండటం అనేది నేను సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. నా జీవితం అంతా త్యాగం చేసిన నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకొని ఎవరిని ఇబ్బంది పెట్టలేని ఒక ఎమ్మెల్యేగా ప్రజల వాణిని వినిపించిన తప్ప అటు అసెంబ్లీలో కానీ ఇటు బయట కానీ పేద ప్రజల యొక్క కష్ట సుఖాలని ప్రజలలో అసెంబ్లీలో చర్చించి న్యాయం చేసే ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. తోటి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల కోసం నేను పనిచేశాను. కులరహితంగా, మతరహితంగా, పార్టీలకు కూడా అతీతంగా అందరికీ ప్రతి ఇంట్లో పనిచేసినటువంటి జీవితం నాది. అందుకే ఇవాళ తండోప తండాలుగా వచ్చి నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేను ఆలేరు ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తా ఉన్నా. సర్వదా నేను కృతజ్ఞుణ్ణి. నేను బతికినంత కాలం ఆలేరు ప్రజల యొక్క క్షేమం కోసం బతకడం అనేది నా జీవితం యొక్క విధానం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి దళితులకి కనీసం రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కును అందరికి ఉండాలనే అభిప్రాయం కింద సుప్రీంకోర్టు ఇచ్చింది. దాన్ని మొట్టమొదట అందుకొని దాన్ని అమలు చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక దళితుడిగా ఆ ఉద్యమాన్ని మొదటి నుంచి నడిపినటువంటి వ్యక్తిగా, మందకృష్ణ మాదిగను ముందట పెట్టి నడిపినటువంటి వ్యక్తిగా, అది సాధించేంత వరకు కూడా రాజకీయాల్లో నాకు అనేక ఇబ్బందులు వచ్చినా ఆ ఉద్యమానికి అండగా ఉన్నటువంటి వ్యక్తిగా మరొకసారి రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్ననే వారు మన ఏరియాలో వచ్చినప్పుడు మీటింగ్లో ఏం చెప్పారో మీకు తెలుసు. నరసింహులు గారు ఆషామాష మనిషి కాదు, ఎవరిని అంత ఈజీగా అభినందించే మనిషి కూడా కాదు. అన్నీ కూడా ఆనాటి కాలం నుంచి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, అదేవిధంగా మరి సోనియా గాంధీ గారు కానీ అందరూ కూడా ఈ సమాజం కొరకు వాళ్ళు త్యాగాలు చేసినటువంటి కుటుంబం అది. వాళ్ళ నాయకత్వంలో ఇవాళ రాష్ట్రం కొనసాగుతూ ఉంది. అనేక స్కీములు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ అమలవుతూ ఉన్నాయి. అవన్నీ కూడా విజయవంతంగా అమలవుతా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మంత్రులు ఇచ్చారు, క్యాబినెట్ మంత్రులు ఒక బీసీకి ఇచ్చారు, 2 ఏసీకి ఇచ్చారు, మాలకి ఇచ్చారు, మాదికి ఇచ్చారు. ఇంకో 3 ఉన్నాయి. ఆ 3 కూడా బీసీలకు ఇవ్వాలనేది నా కోరిక, ఒక ఎస్టీకి కూడా ఇవ్వాలనేది నా కోరిక. ఇవాళ పదవులు ఓట్లేసేటోళ్ళకి ఇవ్వాలండి, గెలిపించుకున్న వానికి ఇవ్వాలి. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే 3 మంత్రి పదవులు పేదోళ్ళకి ఇచ్చారో మిగతా 3 కూడా ఇస్తే బీసీలకు, ఎస్టీ ప్లస్ బీసీలకు ఇవ్వాలి ఈసారి. కాబట్టి ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి బీసీకి ఇవ్వటం వల్ల, రాజ్యంలో భాగస్వామ్యం కావటం వల్ల రాజకీయ చైతన్యం వస్తుంది, పేదలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా. పూర్తి అధికారం కూడా కేంద్ర పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి పార్టీ పూర్తి అధికారం కూడా రేవంత్ రెడ్డి గారికి ఇస్తే దానివల్ల అన్యాయం జరగకుండా ఉంటుంది, పేదలకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని కూడా హైకమాండ్ పరిశీలించాలని, ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నాయకత్వం పేద నాయకత్వాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే పేదోళ్ళ దగ్గర పట్టుదల కలుగుతుంది, మళ్ళీసారి కూడా గెలిపించుకోవాలనే కోరిక కలుగుతుంది.
కాబట్టి ఇవాళ కావాల్సింది బలహీన వర్గాల యొక్క శక్తి అనేది పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పెంచుకోగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది, చాలా బలంగా ముందుకు సాగడానికి అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆలేరు నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవం 6 సార్లు గెలవగలిగానంటే అది మామూలు విషయం కాదు. వినరా, రాబోయే కాలం మంచి రోజులు రావాలని, అందరూ బాగుండాలని నా జన్మదినం సందర్భంగా నేను ఎవరిని నిందించదలుచుకోలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని బడుగు బలహీన వర్గాల నియోజకవర్గంగానే ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నా. కెపాసిటీ ఉంది, ఓడించగలిగిన కెపాసిటీ ఉంది. కాబట్టి ఇవాళ ఆ శక్తి ఉన్న నాయకుడిగా నేను చెప్తా ఉన్నా. ఈ